హాయ్ అండి, అందరికి నమస్తే. మా దగ్గర Raju quail farm quail chicks మీకు రెడీగా దొరుకుతాయి. చిక్స్ వన్ డే చిక్స్ ఉన్నాయి, పెద్దవి ఉన్నవి, చిన్నవి ఉన్నవి, ఎగ్స్ కూడా అమ్ముతాం, పిల్లలు అమ్ముతాం. మీకు ఏది కావాలంటే అది మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. Twenty four hours any time farm కాడికి వచ్చి తీసుకెళ్ళవచ్చు. మా దగ్గర పిల్లలు కూడా రెడీగా ఉన్నాయి. పిల్లలు కూడా రెడీగా ఉన్నాయి. మీరు ఎప్పుడంటే అప్పుడు ఎనీ టైం మీకు ఏ పిల్లలు కావాలన్నా, పెద్దవి కావాలన్నా, చిన్నవి కావాలన్నా మా దగ్గర ఎనీ టైం దొరుకుతాయి. మీరు వచ్చి తీసుకెళ్ళవచ్చు. మేము ఇప్పుడే మళ్ళీ మిషన్లో పెడుతున్నాము చూడండి. మీకు వీక్లీ వీక్లీ ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతాం. మినిమం వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి వెళ్ళి సప్లై చేయగలుగుతాం. మీకు ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు, లొకేషన్ పెడతాం, వచ్చి తీసుకెళ్ళవచ్చు దగ్గర దగ్గర ఉంటే. వాట్సాప్లో లొకేషన్ పెట్టమంటే మా నంబర్ ఉంటుంది, ఆ నంబర్ కాల్ చేసి లొకేషన్ పెట్టమంటే లొకేషన్ పెడతాము, మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. బర్డ్స్ కటింగ్ కటింగ్ చేసి కూడా ఇస్తాం. క్లోజ్ చేసి.